అసలు telangana ప్రాంతంలో ముందుగా ఎక్కడ bonalu ప్రారంభమవుతాయో తెలుసుకుందాము. ముందుగా గోల్కొండ కోటలోని జగదాంబ అమ్మవారి ఆలయంలో bonalu ప్రారంభమవుతాయి అన్నమాట. అక్కడ ప్రారంభమైనటువంటి తర్వాతనే telanganaలోని మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా బోనాల పండుగని జరుపుకుంటారు. ఆ తర్వాత సికింద్రాబాద్ ujjayini మహంకాళి అమ్మవారి ఆలయంలో bonalu జరుగుతాయి. ఆ తర్వాత చివరి ఆదివారం లాల్ దర్వాజాలోని మాతా మహేశ్వరి ఆలయంలో బోనాల పండుగని నిర్వహిస్తారు. ఆ తర్వాత మళ్ళీ గోల్కొండ కోటలోని అమ్మవారి ఆలయంలో bonalu సమర్పించడంతో చివరి ఆదివారం అన్నమాట. మొత్తం నాలుగు ఆదివారాలు బోనాన్ని అమ్మవారికి సమర్పించటం telangana ప్రాంతంలో చేస్తారు. అయితే ప్రపంచంలో కూడా నెల రోజుల పాటు సాగేటటువంటి పండుగ ఈ బోనాల పండుగ అని చెప్పుకోవచ్చు. ఆషాఢ మాసంలో వర్షాలు కురుస్తాయి కాబట్టి మనందరికి కూడా ఎటువంటి రోగాలు రాకుండా ఉండటానికి ఈ బోనాల పండుగ సాంప్రదాయం అనేటటువంటిది ముందుకు వచ్చింది. ప్రకృతి మనకి అన్నీ ఇస్తుందండి. ప్రకృతి నుంచి వచ్చినటువంటి వాటిని మళ్ళీ మనము ప్రకృతి మాతకి సమర్పించడమే మనం bonalu సమర్పించడంలో ఉన్నటువంటి అంతరార్థం అని పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. అయితే సికింద్రాబాద్ ujjayini మహంకాళి అమ్మవారి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరంలో సురిటి అప్పయ్య అనేటటువంటి ఒక ఆయన మిలిటరీలో పనిచేసే తాపి మేస్త్రి ఆయన కట్టించారనమాట. అప్పుడు ఆ టైంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో హైదరాబాద్లో ప్లేగ్ వ్యాధి సంభవించిందంటండి. నవాబుల పరిపాలనా కాలంలో చాలా వరకు కూడా బోనాల సాంప్రదాయం కనుమరుగైపోయిందనమాట. అందుకే మళ్ళీ ఆ ప్లేగు వ్యాధి రావటం వల్ల అందరూ అమ్మవారికి bonalu సమర్పించడం జరిగింది. అప్పుడు ఆ వ్యాధి తగ్గుముఖం పట్టిందని కూడా మనకి చాలా చాలామంది పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈ బోనాల సంప్రదాయంలో మనం చూసినట్లయితే ముందుగా ఎదుర్కోళ్ళతోటి ఈ ఉత్సవం మొత్తం కూడా ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఘటాల ఊరేగింపు, అమ్మవారికి శాఖ సమర్పించటము, తొట్టెల ఊరేగింపు, ఇలా ప్రతి ఒక్కటికి కూడా చేస్తూ ఆ తర్వాత రంగం కార్యక్రమం అనేటటువంటిది ముఖ్యంగా చాలా ప్రధానమైంది అందరికీ కూడా. అంటే మనం ఎంత చదువుకున్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అనేటటువంటిది తెలుసుకోవాలన్నటువంటి కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అందుకే భవిష్యత్తులో మనం ఎలా ఉంటాము, మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటామా, మరి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఏం చేయాలి, ఇటువంటి వాటి గురించి రంగం కార్యక్రమంలో ammavaru ఒక మహిళ మీదకి వచ్చి చెప్తుంది అనేటటువంటిది ప్రజలందరిలో ఉన్నటువంటి నమ్మకం అన్నమాట. ఆ విధంగా రంగం కార్యక్రమం కూడా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుంది ఈ బోనాల పండుగలో.
Please subscribe Kalyani Allrounder YouTube channel.